ఫ్రెండ్స్ చూసారా, మా అబ్బాయి అయితే డ్రాగన్ని కూడా ఒక జాంకాయ కోసుకొచ్చుకున్నంత ఈజీగా ఆయనకి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు పైకి వెళ్ళి కోసుకొని తెచ్చేసుకొని ఆయనే కట్ చేసేసుకొని తినేస్తున్నాడు. హార్వెస్ట్ చేద్దాం నాన్న వీడియోస్ కంటే కూడా వినట్లేదనమాట. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు అండి. నిన్న ఒకటి కోసేసుకున్నాడు, ఈరోజు ఒకటి కోసాడు, ఇంకొకటైతే మిగిలింది. సరే తనకన్నా ఎక్కువ ఏం కాదు కదా, వాళ్ళ కోసమేగా మనం పెంచుకునేది, ఇంట్లో వాళ్ళ కోసమే కదా అని నేను కూడా ఏమన్నా అట్లీస్ట్ కట్ చేసుకున్నప్పుడు వీడియో తీసుకుంటానంటే చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకొని తినేసాడు అనమాట. సో తర్వాత మనం ఇలా కట్ చేసేసిన తర్వాత ఆ డ్రాగను పీల్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనం ఏమీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. వాటిని కూడా మనం తీసుకొచ్చేసి మళ్ళీ ఇట్లాగే మొక్కలకైతే కంపోస్ట్కి అయితే వేసేసేయచ్చు అనమాట. ఇదైతే సపోటా మొక్కలో వేసేసాను నేను. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకైతే చూసారా ఇంకొక రెండు టమాటా మొక్కలు అయితే ఈ రేగు మొక్కల చెట్లో వచ్చినాయి అనమాట. వాటిని కూడా తీసేసి కింద అయితే పెట్టేద్దాం. Thank you, thanks for watching.